హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. దీనామవిత్రయోతు. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ప్రియ భగవద్బంధువులారా, ఈ వారం అంటే ఇరవై మూడవ తారీఖు నుంచి మార్చి ఒకటో తారీఖు వరకు ద్వాదశ రాశుల యొక్క ఫలితములను తెలియజేస్తున్నాము, గమనించగలరు. మొదటగా మేషరాశి. మేషరాశి యందు అశ్విని నాలుగు పాదములు, భరణి నాలుగు పాదములు, అలానే కృత్తిక ఒకటో పాదము ఇమిడి ఉన్నాయి. మేషరాశి ముఖ్యమైన పనులలో జాప్యం కలిగిన నిదానంగా పూర్తి చేస్తారు. ఏమైనా నిదానంగా పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి మందకొడిగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. గృహమునకు దూరపు బంధువుల రాక ఆనందం కలిగిస్తుంది. చిన్ననాటి మిత్రులతో విందు వినోదాది కార్యక్రమంలో పాల్గొంటారు. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. కుటుంబ సమస్యలు తీరి ఊరట పొందుతారు. నూతన వ్యాపారాలకు పెట్టుబడులు అందుతాయి. ఉద్యోగస్తులకు హోదాలు పెరుగుతాయి. జీవిత జీవిత భాగస్వామితో దైవ దర్శనాలు చేసుకుంటారు. అన్ని రంగాల వారికి శ్రమకు తగిన గుర్తింపు పొందుతారు. వారం మధ్యలో ధనం వ్యయం సూచనలు ఉన్నాయి. అంటే ఈ వారం మధ్యలో కొంచెం ఖర్చులు ఎక్కువగా అయ్యే సూచనలు ఉన్నాయి. ఆర్థిక సమస్యలు చికాకు పరుస్తాయి. అర్ధనా అర్ధనారీశ్వర స్తోత్రము పారాయణ చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు. అలానే అవకాశం ఉన్నంత వరకు ఈ వారం అంతా కూడా శని భగవానుడిని స్మరణ చెయ్యండి, చాలా మంచి ఫలితాలు. ఇంకా మీకు అవకాశం ఉంటే మీ దగ్గరలో శివాలయం ఉంటే ఆ యొక్క నవగ్రహాలకు ప్రదక్షిణ చెయ్యండి, మంచి విశేష ఫలితాలు పొందుతారు. తదుపరి వృశ్చిక రాశిని తెలియజేస్తాం. ఓం నమ శివాయ నమ శివాయ. హరి ఓం. వృషభ రాశి తెలియజేస్తున్నాము. కృత్తిక రెండు మూడు పాదములు, అలానే రోహిణి నాలుగు పాదములు, అలానే మృగశిర ఒకటి రెండు పాదములు ఈ వృషభ రాశి యందు ఇమిడి ఉన్నాయి. వారి యొక్క ఫలితములను తెలియజేస్తున్నాం. వృషభ రాశి యొక్క ఫలితములు గమనించగలరు. చేపట్టిన పనులలో అవరోధాలు తొలగుతాయి. ఆలోచనలో ఆచరణలో పెడతారు. ఆర్థిక వ్యవహారాలు పురోగతి సాధిస్తారు. చిన్ననాటి మిత్రుల నుండి శుభవార్తలు అందుతాయి. సంతానం, విద్య విషయాలలో నూతన అవకాశాలు లభిస్తాయి. వృత్తి ఉద్యోగాలలో చాలా కాలంగా పడుతున్న శ్రమ ఈ వారం ఫలిస్తుంది అని చెప్పవచ్చు. కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలు చేసుకుంటారు. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన లాభాలు పొందుతారు. సమాజంలో విశేషమైన గౌరవము, మర్యాదలు పొందుతారు. కొన్ని రంగాల వారికి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. నిరుద్యోగులకు సానుకూల ఫలితాలు ఉంటాయి. వారం చివరిలో వ్యయ ప్రయాసాలు అధికమవుతాయి. ఖర్చులు కూడా అలాగే అధికమవుతాయి. ఇంటా బయట గందరగోళ పరిస్థితులు ఉంటాయి. గందరగోళం అంటే వేరే గొడవలేమీ కాదు, మాట మాట అనుకునే పరిస్థితులు ఇంటా బయట కూడా ఉంటాయి. పంచముఖ హనుమత్ కవచం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు. పంచముఖ ఆంజనేయ స్వామిని పారాయణ చేయండి. వారి యొక్క అష్టోత్తరాలు కూడా పఠించండి. మంచి శుభ ఫలితాలు ఆంజనేయ స్వామి ద్వారా మీరు ఈ వారం అందుకుంటారు. ఓం నమ శివాయ, చరమ శివాయ. తదుపరి మిథున రాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మిథున రాశి ఫలితములను ఈ వారము తెలియజేస్తున్నాము, గమనించగలరు. మిథున రాశి నందు మృగశిర మూడు నాలుగు పాదములు, అలానే ఆరుద్ర నాలుగు పాదములు, అలానే పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదములు ఈ యొక్క మిథున రాశి యందు ఇమిడి ఉన్నాయి. ఈ మిథున రాశి యొక్క ఫలితములను తెలియజేస్తున్నాము. ఈ వారం కొన్ని వ్యవహారాలలో మీరు తీసుకున్న నిర్ణయాలు అందరినీ ఆశ్చర్యపరుస్తాయి. దైవసేవ కార్యక్రమాలలో పాల్గొంటారు. పాత విషయాలు జ్ఞప్తికి తెచ్చుకుంటారు. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. విద్యార్థుల పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. చేపట్టిన పనులలో కార్యసిద్ధి కలుగుతుంది. వృత్తి వ్యాపారాలు అనుకూలంగా సాగుతాయి. నూతన వ్యాపారాలు విస్తరిస్తారు. ఉద్యోగస్తులు మంచి మాటా తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. అన్ని రంగాల వారికి అనుకూల వాతావరణం ఉన్నది. నూతన వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. వారం ప్రారంభంలో కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు ఉంటాయి. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి.
గణేష కవచం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు. కావున ఈ యొక్క మహాగణాధిపతి యొక్క అష్టోత్తరాలు కానీ పారాయణం కానీ చెయ్యండి. అన్నీ కూడా శుభ ఫలితాలు ఈ మి ఈ మిథున రాశి వారు అందుకుంటారు. ఓం నమ శివాయ. తదుపరి కర్కాటక రాశి. హరి ఓం. కర్కాటక రాశి ఫలితములను. ఈ రాశి యందు పునర్వసు నాలుగో పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఇందులో ఇమిడి ఉన్నాయి. ఈ కర్కట ఈ కర్కాటక రాశి ఈ రాశి ఫలితాలను ఈ వారం కర్కాటక రాశి ఫలితాలను తెలుసుకుందాం. నిరు నిరుద్యోగులు కలలు సాకారం అవుతాయి. సంతానం విద్యా విషయాలలో శుభవార్తలు అందుకుంటారు. చేపట్టిన పనులు సకాలంలో పూర్తవుతాయి. ఉద్యోగ విషయంలో అధికారులు ఆదరణ పెరుగుతుంది. నూతన గృహ వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ సభ్యులతో దైవ కార్యక్రమాలలో పాల్గొంటారు. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కార దిశగా సాగుతా సాగుతాయి. వ్యాపారాలు లాభాలు బాటలో సాగుతాయి. చిన్న తరహా పరిశ్రమలకు పెట్టుబడులు అందుతాయి. వారం ప్రారంభంలో బంధువులతో మాట పట్టింపులు ఉంటాయి. ఆర్థిక వ్యవహారాలు నిరుత్సాహపరుస్తాయి. కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. ఇంటిలో పెద్దవారి యొక్క ఆరోగ్య విషయాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ వారం అంతా కూడా మేధో దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు. ఈ యొక్క మేధో దక్షిణామూర్తి ఒక శివాలయంలో ఉంటుంది. ఈ శివాలయాల్లోకి వెళ్ళి ఈ యొక్క మేధా దక్షిణామూర్తి పారాయణ చేసిన మంచి ఫలితాలు. అలానే ఈ యొక్క శివాలయంలో నవగ్రహాలకు ప్రదక్షిణ చెయ్యండి. ఈ వారం అంతా కూడా మంచి ఫలితాలు, ఆరోగ్యవంతంగా ఉంటుంది. తదుపరి సింహరాశి. హరి ఓం. సింహరాశి ఫలితాలను తెలియజేస్తాం. సింహరాశి యందు మఖ నాలుగు పాదములు, అలానే పుప్ప నాలుగు పాదములు, అలానే ఉత్తర ఒక పాదము ఇమిడి ఉన్నాయి ఈ యొక్క సింహరాశి. సింహరాశి సన్నిహితులతో వివాదాలు పరిష్కారం చేసుకుంటారు. గృహమున సంతాన వివాహ విషయమై ప్రస్తావన వస్తుంది. వృత్తి ఉద్యోగాలలో ప్రతిభ వెలుగులోకి వస్తుంది. దీర్ఘకాలిక సమస్యలు తొలగుతాయి. ఆర్థికంగా మరింత అనుకూల వాతావరణం ఉంటుంది. పాత మిత్రులతో కొన్ని విషయాలు చర్చిస్తారు. ఇంటా బయట ఆదరణ పెరుగుతుంది. వారం మధ్యలో ఒక సంఘటన ఆశ్చర్యం కలిగిస్తుంది. నిరుద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వృత్తి వ్యాపారాలలో ఆశించిన ఫలితాలు పొందుతారు. అన్ని రంగాల వారికి అనుకూలత పెరుగుతుంది. ఈ వారం మధ్యలో కుటుంబ సభ్యులతో మాట మాట పట్టింపులు ఉంటాయి. మాట మాట పెరుగుతుంది. కావున జాగ్రత్త వహించాలి. కొన్ని వ్యవహారాలలో నిర్ణయాలు ఆకస్మికంగా మార్పు చేస్తారు. ఈ వారం అంతా కూడా రామ అష్టోత్తరం పారాయణం చేయడం వలన మంచి శుభ ఫలితాలు పొందుతారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి ఈ కన్యారాశి యందు ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు, అలానే హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, చిత్త ఒకటి రెండు పాదములు ఇమిడి ఉన్నాయి. ఈ యొక్క కన్యారాశి యందు ఇమిడి ఉన్నాయి. ముఖ్య వ్యవహారాలు వాయిదా పడతాయి. ఈ కన్యారాశి యందు ఈ వారము ముఖ్య వ్యవహారాలు వాయిదా పడతాయి. కొన్ని విషయాలలో బంధువులతో అకారణంగా విభేదాలు కలుగుతాయి. మాటా మాటా పెరుగుతుంది. జాగ్రత్త వహించాలి. అలానే ఆరోగ్య విషయంలో కూడా కొంత జాగ్రత్త వహించాలి. ఏమాత్రము అజాగ్రత్త పనికిరాదు. చేపట్టిన పనులలో శ్రమ మరింత పెరుగుతుంది. ఆధ్యాత్మిక విషయాలపై దృష్టి సారిస్తారు. పాత మిత్రులను కలుసుకుని కీలక విషయాలు ప్రస్తావనకు తీసుకువస్తారు. అలానే వృత్తి వ్యాపారాలలో కొన్ని సమస్యలు బాధిస్తాయి. స్థిరాస్తి వ్యవహారాలలో ఒప్పందాలు వాయిదా పడతాయి. గృహప్రవేశం నిర్మాణాలలో గృహ నిర్మాణాలలో అవరోధాలు కలుగుతాయి. గృహప్రవేశం మరియు గృహ నిర్మాణాలలో అవరోధాలు కలుగుతాయి. వృత్తి వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. ఉద్యోగస్తులకు స్థాన చలన సూచనలు ఉన్నవి. వారం మధ్యలో మిత్రుల నుండి శుభవార్తలు అందుతాయి. నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ వారం అంతా కూడా శ్రీ నారాయణ కవచం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు.
ఓం నమ శివాయ చ నమ శివాయ. హరి ఓం. తులారాశి ఈ వార ఫలితాలను తెలియజేస్తున్నాం. తులారాశి యందు చిత్త మూడు నాలుగు పాదములు, స్వాతి నాలుగు పాదములు, అలానే విశాఖ ఒకటి రెండు మూడు పాదములు ఈ తులారాశి నందు ఇమిడి ఉన్నాయి. ఈ తులారాశి యొక్క ఫలితంలో ఈ వారం తెలియజేస్తున్నాము, గమనించగలరు. ఆర్థికంగా అవసరానికి సహాయ సహకారాలు అందుతాయి. ఆప్తుల నుంచి శుభవార్తలు అందుతాయి. నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు. చిన్న పరిశ్రమలు త్వరగా నూతన పెట్టుబడులు అందుతాయి. చిన్న పరిశ్రమలకు త్వరగా నూతన పెట్టుబడులు అందుతాయి. సంఘంలో పరిచయాలు మరింత విస్తృతమవుతాయి. చిన్ననాటి మిత్రులతో కీలక విషయాలు చర్చిస్తారు. అలానే ధార్మిక సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు. నిరుద్యోగ ఉన్నత అవకాశాలు లభిస్తాయి. వృత్తి వ్యాపారాలలో అధిక లాభాలు పొందుతారు. ఉద్యోగాలలో అదనపు పని ఒత్తిడి నుండి బయటపడతారు. రాజకీయ వర్గాలకు ప్రయత్నాలు ఫలిస్తాయి. వారం చివరిలో వ్యయ ప్రయాసలు అధికమవుతాయి. అంటే వారం చివరిలో పనుల ఒత్తిడి అధికమవుతుంది. ఖర్చులు కూడా అధికంగానే ఉంటాయి. రుణదాతల నుండి ఒత్తిడి పెరుగుతుంది. ఈ వారం అంతా కూడా నవగ్రహ స్తోత్ర పారాయణ చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు. అలానే ఈ వారం అంతా కూడా నవగ్రహాలకు ప్రదక్షిణ చేయండి, మంచి ఫలితాలు అందుకుంటారు. తదుపరి వృశ్చిక రాశి. హరి ఓం. వృశ్చిక రాశి ఈ వార ఫలితాలను తెలియజేస్తున్నాము. వృశ్చిక రాశి ఎందు ఇమిడి ఉన్న నక్షత్రాలు: విశాఖ నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదములు, జ్యేష్ఠ నాలుగు పాదములు ఇమిడి ఉన్నాయి ఈ యొక్క వృశ్చిక రాశి ఎందు. ఇప్పుడు వృశ్చిక రాశి ఫలితమును తెలియజేస్తున్నాము, గమనించగలరు. అలానే నూతన కార్యక్రమాలు ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు. ఆత్మీయుల నుంచి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. ఆర్థికంగా కొంత మెరుగైన వాతావరణం ఉంటుంది. కుటుంబ వ్యవహారాల్లో మీ ఆలోచనలు అందరికీ నచ్చే విధంగా ఉంటాయి. నూతన వాహన కొనుగోలు ప్రయత్నాలు కలిసి వస్తాయి. వృత్తి వ్యాపారాలు సమస్యలను రాజీ చేసుకుంటారు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ఉద్యోగస్తులకు జీ జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందుతాయి. కొన్ని రంగాల వారికి ఊహించని అవకాశాలు లభిస్తాయి. వారం ప్రారంభంలో వృధా ఖర్చులు పెరుగుతాయి. బంధుమిత్రులతో మాట పట్టింపులు ఉంటాయి. ఆచితూచి మాట్లాడటం చాలా మంచిది. ఆరోగ్య విషయాలను అశ్రద్ధ చేయడం మంచిది కాదు. ఈ వారం అంతా కూడా దుర్గా అష్టకం చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు. అవకాశం ఉంటే కనకదుర్గ దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేయండి, అంతా మంచి జరుగుతుంది. తదుపరి ధనస్సు రాశి. హరి ఓం. ధనస్సు రాశి. ధనస్సు రాశి నందు మూల నక్షత్రం నాలుగు పాదములు, అలానే పూర్వాషాఢ నాలుగు పాదములు, ఉత్తరాషాఢ ఒకటో పాదము ఇమిడి ఉన్నది. ఈ ధనస్సు రాశి నందు ఇమిడి ఉన్నాయి. ఇప్పుడు ధనస్సు రాశిని ఈ వారం ఫలితములు తెలియజేస్తున్నాం. ఈ ధనస్సు రాశి వారు చేపట్టిన పనుల్లో పనులలో అప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది. పాత మిత్రులతో దూర ప్రయాణాలు చేస్తారు. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. సంతానం, విద్య విషయాలపై దృష్టి సారిస్తారు. దీర్ఘకాలిక రుణబాధలు తొలగుతాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. వృత్తి వ్యాపారాలలో నష్టాలను అధిగమించి లాభాలను అందుకుంటారు. ఉద్యోగస్తులు బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించి అధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు. కొన్ని రంగాలలో వారికి నూతన అవకాశాలు లభిస్తాయి. వారం చివరిలో బంధుమిత్రులతో స్వల్ప వివాదాలు ఉంటాయి. చేపట్టిన పనులలో జాప్యం తప్పదు. కావున ఈ వారం అంతా కూడా దుర్గా కవచం పారాయణ చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి మకర రాశి. హరి ఓం. మకర రాశిని తెలియజేస్తున్నాం ఈ వార ఫలితాలను. మకర రాశి యందు ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణం నాలుగు పాదములు, ధనిష్ట ఒకటి రెండు పాదములు ఇమిడి ఉన్నాయి. ఈ యొక్క మకర రాశి వార ఫలితాలను తెలియజేస్తున్నాం.
చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. కొన్ని వ్యవహారాలలో ఆప్తుల సలహాలు తీసుకొని ముందుకు సాగడం మంచిది. సేవా కార్యక్రమాలకు ధన సహాయం అందిస్తారు. వ్యాపారస్తులకు నూతన అవకాశాలు అందుతాయి. కుటుంబ సభ్యులతో వివాదాలు నుండి బయటపడతారు. సోదరుల నుండి స్థిరాస్తి లాభాలు అందుకుంటారు. దైవసేవ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి నుండి ఉపశమనం లభిస్తుంది. చిన్న తరహా పరిశ్రమలకు అరుదైన అవకాశాలు అందుతాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు ప్రారంభిస్తారు. వారం చివరిలో వ్యయ ప్రయాసాలు అధికమవుతాయి. ఖర్చులు అధికమవుతాయి. స్వల్ప అనారోగ్య సూచనలు ఉన్నవి. కావున కొంచెం జాగ్రత్త వహించవలెను. ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. ఆదిత్య హృదయం ఈ వారంతా కూడా ఆదిత్య హృదయం స్తోత్రం పారాయణ చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు. మీకు తెలిసినట్టయితే సూర్య నమస్కారాలు కూడా చేసుకుంటైతే ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. తదుపరి కుంభరాశి. హరి ఓం. కుం కుంభరాశి. ఈ కుంభరాశి యందు ఇమిడి ఉన్న నక్షత్రములు తెలియజేస్తున్నాను. ధనిష్ట మూడు నాలుగు పాదములు, శతభిష నాలుగు పాదములు, పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదములు ఈ యొక్క కుంభరాశి యందు ఇమిడి ఉన్నాయి. ఈ కుంభరాశి ఫలితంలో తెలియజేస్తాం. గృహమును కొన్ని సంఘటనలు చికాకు పరుస్తాయి. అదనపు ఆదాయం కొంత ఉత్సాహం కలిగిస్తుంది. నూతన కార్యక్రమాలు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. ఆస్తి వివాదాల పరిష్కారానికి అవకాశాలు లభిస్తాయి. ప్రముఖుల నుండి ఊహించని ఆహ్వానాలు అందుకుంటారు. వ్యాపారాలలో ఆలోచనలు అమలు చేస్తారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలకు కుటుంబ సభ్యులతో పాల్గొంటారు. వృత్తి వ్యాపారాలలో భాగస్వాముల నుండి సహాయ సహకారాలు అందుతాయి. ఉద్యోగస్తులకు అదనపు బాధ్య బాధ్యతల నుండి ఉపశమనం లభిస్తుంది. అన్ని రంగాల వారికి ఈ వారం మంచి అవకాశాలు అందుతాయి. వారాంతమున గృహ నిర్మాణ ప్రయత్నాలలో అవరోధాలు తొలగుతాయి. ఈ వారమంతా కూడా లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం పారాయణ చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు. లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధించండి. అంతా కూడా ఈ వారం శుభ ఫలితాలు పొందుతారు. తదుపరి మీనరాశి.
హరి ఓం. మీనరాశి. మీనరాశి యందు పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరాభద్ర నాలుగు పాదములు, అలానే రేవతి నాలుగు పాదములు ఇమిడి ఉన్నాయి. ఈ యొక్క మీనరాశి యొక్క ఫలితములు తెలియజేస్తున్నాము. ఈ వారం గమనించగలరు. ఈ మీనరాశి యందు ఫలితాలు: గృహమును కొన్ని సంఘటనలు చికాకు పరుస్తాయి. మీ గృహమునందు కొన్ని సంఘటనలు చికాకు పరుస్తాయి. అదనపు ఆదాయం కోసం ఉత్సాహం కలిగిస్తుంది. నూతన కార్యక్రమాలు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. ఆస్తి విషయాల పరిష్కారానికి అవకాశాలు లభిస్తాయి. మీ యొక్క స్థిర చరాస్తి విషయాల పరిష్కారానికి అవకాశాలు లభిస్తాయి. వివాదాలు కొలిక్కి వస్తాయి. ప్రముఖుల నుండి ఊహించని ఆహ్వానాలు అందుకుంటారు. వ్యాపారాలలో ఆలోచనలు అమలు చేస్తారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలకు కుటుంబ సభ్యులతో పాల్గొంటారు. వృత్తి వ్యాపారాలలో భాగస్వాముల నుండి సహాయ సహకారాలు అందుతాయి. ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతల నుండి ఉపశమనం లభిస్తుంది. అన్ని రంగాల వారికి నూతన ప్రోత్సాహకాలు అందుతాయి. వారాంతమున గృహ నిర్మాణ ప్రయత్నాలలో అవరోధాలు తొలగుతాయి. ఈ వారమంతా కూడా లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమ శివాయ నమ శివాయ. తదుపరి మనము వచ్చే వారం కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఓం నమ శివాయ చ నమ శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.